ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, మరి యొక్క సందేశంతో మనం ఈ ఆదివారం బలపడదాం. లూకా సువార్త నుండి పదవ అధ్యాయం ఇరవై మూడు నుండి ముప్పై ఏడు వరకు ఉన్నటువంటి పాఠ్యభాగం, అదేవిధంగా గలతీ పత్రిక మూడో అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఆ భాగము మన పితరులు ధ్యానం నిమిత్తం ఏర్పాటు చేశారు. లూకా సువార్తలో ఉన్న పాఠాన్ని గమనించినట్లయితే మంచి సమరయుని గురించినటువంటి ఉపమానం అక్కడ చక్కగా క్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా మనం చూస్తాం. ఏమిటి అంటే, ఒక యవనస్తుడు చాలా ఉత్సాహంతో క్రీస్తునద్దకు వచ్చి ఆయన మెప్పు పొందాలి అని చెప్పేసి నిత్య జీవం పొందడానికి నేను ఏం చేస్తే బాగుంటుంది అని అంటే, ధర్మశాస్త్రాన్ని అనుసరించు, అందులో ఉన్నటువంటి ఆ రెండు ఆజ్ఞలు, దేవుడిని ప్రేమించడము, పొరుగువాడిని ప్రేమించడం ఉన్నది కదంటే, అది నేను ఆచరిస్తున్నాను, అయితే నా పొరుగువాడు ఎవడు అనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అని క్రీస్తు ప్రభువారిని అడిగితే, అప్పుడు క్రీస్తు ప్రభువారు ఉపమానం చెప్పి తర్వాత అడిగినటువంటి వాడికి ఆ ప్రశ్నను అడగటం మనం చూస్తాం. మంచి సమరయుడు కథను చెప్పిన తర్వాత నా పొరుగువాడు ఎవడు అనేటువంటి ఆ ప్రశ్నకు సమాధానం ఏంటంటే, నేను ఎవడికి పొరుగువాడిని అని నువ్వు ప్రశ్నించుకోవాలి అన్నట్లుగా ఒక మంచి పాఠాన్ని అక్కడ క్రీస్తు ప్రభువారు తెలియజేస్తాడు. ఏమిటనంటే, ఒకానొక యూదుడు అనుకుందాం, యెరూషలేము నుండి యెరికోకు ప్రయాణం అవుతూ ఉన్నాడు. అది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రాంతంలో గుండా ప్రయాణిస్తూ ఉన్నాడు. అటువంటి చోట్ల సాధారణంగా బందిపోటు దొంగలు మాటు వేసి ప్రయాణికులను దోచుకుంటారు, ప్రాణాలు కూడా తీస్తారు. అలాంటిది ఒక ఒకనొక వ్యక్తి ఈ రకంగా గాయాల పాలైనప్పుడు అతన్ని మరి ఎవరు బ్రతికిస్తారు చావు బ్రతుకులో ఉన్నటువంటి అతన్ని అని అంటే, మొదటగా యాజకుడు గమనిస్తాడు కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. తర్వాత లేవీయుడు అతను కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. కానీ సమరయుడు అనేటువంటి ఒక వ్యక్తి, సమరయుడిగా పిలువబడేటువంటి ఆ వ్యక్తి మాత్రము కొన ఊపిరితో ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి అతనికి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి తన గాడి మీద ఎక్కించుకొని ఊళ్ళోకి తీసుకుని దగ్గరలో ఉన్నటువంటి ఊరికి తీసుకుని వెళ్ళి అక్కడ మరి హాస్పిటల్లో పూటకోళ్ళ వాణిళ్ళని మనం చదువుతాం. జాయిన్ చేసి ఫీజు కట్టి ఇంకా ఎక్స్ట్రా ఏమవుతుందో చెప్పండి అని చెప్పేసి మళ్ళీ నేను వస్తానని చెప్పేసి వెళ్ళిపోతారు. ఈ రకంగా గాయాలు పొందినటువంటి వ్యక్తికి ఎవరు పొరుగువాడయ్యాడు? నా పొరుగువాడు ఎవడు కాదు. అక్కడ గాయాలు పొందినటువంటి వ్యక్తికి ఎవడు పొరుగువాడయ్యాడు? పొరుగువాడు అనేటువంటి మాట ఎందుకు అడిగారు? నా పొరుగువాడు ఎవడు అని అంటే దానికి ఒక కారణం ఉన్నది. ఆ రోజుల్లో సాధారణంగా పొరుగువాడు అంటే మనోడు అని, మన జాతివాడు అని అర్థం. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించాలి అని అంటే నీ జాతి వాడిని నువ్వు ప్రేమించాలి అన్నట్లుగానే వాళ్ళు అర్థం చేసుకునేవారు. మన జాతి ఇశ్రాయేలు జాతి, లేకపోతే యూద జాతి, యూద గోత్రము. ఈ సమరయులు అనేటువంటి వాళ్ళు వెలివేయబడినటువంటి వారు. ఒకే దేవుడిని ఆరాధించినప్పటికీ వాళ్ళు వెలివేయబడినటువంటి కులంలాగా లేకపోతే గోత్రంలాగా మిగిలిన ఈ ముఖ్యంగా యూదా గోత్రము, బెన్యామీను గోత్రము, మనష్షే ఇలాంటి గోత్రాలు ఈ సమరయులను మరి వెలివేసేసారు. సాధారణంగా చెప్పుకోవాలంటే పన్నెండు గోత్రాలుగా ఉన్నటువంటి వీళ్ళల్లో యూద గోత్రం వారు భక్తి విషయంలో డామినేట్ చేస్తూ ఉండేవారు. అదేవిధంగా రాజకీయంగా కూడా డామినేట్ చేస్తూ ఉండేవారు. అది యథార్థం అన్నట్లుగానే ఉంటుంది. మిగిలిన గోత్రాల వాళ్ళు, కులాల వాళ్ళు అనుకుంటాం మన భాష ప్రకారం చూసుకుంటే ప్రాంతాల వారీగా ఉన్నారు. యూదయ ప్రాంతంలో యూదులు, బెన్యామీలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ మిగిలిన పది, దాదాపు పది గోత్రాల వాళ్ళు, మీ పన్నెండు ఇశ్రాయేల్లో పన్నెండు గోత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళలో పది గోత్రాల వాళ్ళు ఇశ్రాయేలు ప్రాంతము, యూదా ప్రాంతము, ఇశ్రాయేలు ప్రాంతం అని విడిపోయారు. సొలొమోను కుమారులు రెహబాము ఆ రోజుల్లో ఈ రాజ్యం విడిపోయింది, ఆంధ్ర తెలంగాణలాగా. అందరూ ఒకటే, కానీ తెలుగు వాళ్ళే తెలుగు రాష్ట్రాలుగా విడిపోయినట్లు వాళ్ళు కూడా ఆ ఎక్కువ గోత్రాల వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఇస్రాయేల్ ప్రాంతము, మరి ఇక్కడ మిగిలినది యూదయ ప్రాంతము. కాబట్టి ఇస్రాయేల్ ప్రాంతం మీదకి ఒకానొక సందర్భంగా అషూరు వాళ్ళు దండయాత్ర చేసినప్పుడు ఈ మరి ఓడిపోయినటువంటి వీళ్ళని బానిసలుగా ఎత్తుకుపోయారు. మళ్ళీ కాలం కలిసి వచ్చాక వెనక్కు వస్తారు. కానీ పవిత్రమైనటువంటి ఎలా వెళ్ళారో అలా వెనక్కి రారు, అపవిత్రులుగా వస్తారు. అంటే వాళ్ళు తమ జాతి కట్టుబాట్లను నిలబెట్టుకోకుండా మరి ఇతర అక్కడ ఉన్నటువంటి మతస్థులతో మమేకమైపోయి విగ్రహారాధన కొంతవరకు నేర్చుకోవడము, వేరే దేవు దేవుళ్ళు దేవతలను కూడా పూజించడం నేర్చుకోవడము, పెళ్ళిళ్ళు కూడా వాళ్ళకి ఆ జాతి వాళ్ళకి పిల్లలకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేయడం, ఇలాగా చెడిపోయి వచ్చారు. ఇదే పద్ధతి మరి దురవస్థ యూదయ ప్రాంతంలో ఉన్నటువంటి యూదులకు కూడా ఒకనొక సందర్భం బబులోను చేరప్పుడు ఎదురైంది. కానీ వాళ్ళు ఎలా వెళ్ళారో అలాగే పవిత్రంగా వెనక్కి వచ్చారు. అంతేగాని శంకరజాతిలాగా మారినటువంటి సంతానంగా రాలే. ఇది ఇంకా వాళ్ళకి మనసులో ఉండిపోయింది. కనుక ఎవరైతే ఈ సమరయ ప్రాంతంలో అంటే ఇశ్రాయేలు ఇస్రాయేలీలని పిలువబడేటువంటి వారు, సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, ఈ గోత్ర పది గోత్రాల వారు. కాబట్టి అందులో ఆ ప్రాంతం అంతా కూడా సమరయ ప్రాంతం అని పిలువబడిన తర్వాత ఎక్కువగా మరి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక సమరయులు అని పిలువబడ్డారు. వాళ్ళు నీచంగా చూడబడతారు. ఇప్పుడు మనవాడు అబ్రహాం సంతానం పన్నెండు గోత్రాలు కూడా మనవాడు అనేటువంటిది ఆ మాటకు విలువ లేకుండా పోయింది. నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించమని ఉన్నది కానీ గురువు గారు మరి నా పొరుగువాడు ఎవడని డౌట్ అడుగుతున్నాడు. వాస్తవం. ఎందుకంటే సమరయుడిని పట్టుకొని నా పొరుగువాడిని అనొచ్చా అని పెద్ద డైలమాలో పడ్డాడు. కాబట్టి క్రీస్తు ప్రభు వారు నీ ఆలోచన విధానం సరికాదు అని చెప్పేసి నేనెవడికి పొరుగువాడిని అన్నట్లుగా నువ్వు ఆలోచించాలి. నన్ను అవతలవాడు వీడు మనోడే అనేలాగిన మనం జీవించాలి. మన దేశంలో ఈ కులాలు ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఈ రకంగానే అవతలవాడు మనోడు కాదు అన్నట్లుగా ఇంకా భేదాభిప్రాయాలు చూపించటము, విరోధాన్ని పెంచుకోవడము, అణగార్చడము, అవమానించటము, ఈ రకంగా తరతరాలుగా కొన్ని వందలు, ఆ మాటకు వస్తే వేల సంవత్సరాలని కూడా కొంతమంది అంటారు. ఈ ఈ కుల వ్యవస్థ మన దేశాన్ని ఎన్నో రకాలుగా మన దేశ ప్రజలను పాడు చేస్తూ ఉన్నది. ఇక్కడ అదే చందాన కొంత ప్రమాదంలో ఉన్నటువంటి దినాలలో క్రీస్తు ప్రభు వారు అక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు ఈ వ్యక్తితో చెప్పినటువంటి విషయం, మనవాడు నేనెవరు, నాకు మనవాడు ఎవడు, నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించడం అది కాదు, నేనే ఎవడికి మనవాడిని అని అనిపించుకుంటాను. కాబట్టి ఇక్కడ సమరయుడు అంటరాని వాడు, ఈ మరి చావు బ్రతుకులో ఉన్నటువంటి వ్యక్తి బహుశా యూదుడై ఉంటాడేమో, ఏ జాతి వాడినప్పటికీ కూడా వాడిని కాపాడాలి, చావు బ్రతుకుల్లో ఉన్నాడు, మంచి పని చేశాడు కాబట్టి అందుకే అతనికి ఆ పేరు మంచి సమరయుడు అని బిరుదు వచ్చింది. ఈ ఆ బుద్ధి మీ యూదులకు లేదు, వీడు నా పొరుగువాడు కాదు కదా అన్నట్లుగా మరి చేదరించుకుంటూ తిరుగుతూ ఉండేవారు. నిజానికి అబ్రహాం సంతానము, అబ్రహాం సంతానం అబ్రహాం సంతానం అంటారు, దాని యొక్క అర్థం ఏమిటి? మనం అందరం పన్నెండు గోత్రాలలో ఒకటే కదా, మనవడని అనుకోవాలి కదా, లేదు. ఇక పౌలు రాసినటువంటి పత్రికలు, గలతీ పత్రికలో చూసినట్లయితే అబ్రహాం సంతానం అనేటువంటి ప్రసక్తి తీసుకుని వస్తాడు. అక్కడ క్రీస్తు ప్రభు వారిని మరి ఎంచి వివరిస్తాడు. ఏమిటంటే సంతానము అనున్నది అబ్రహాము, అంతేగాని సంతానాలు అనేవి లేదు. సంతానం అనేటువంటి మాట మరి గ్రీక్ భాషలో స్పెర్మాటమ్ అంటారు, ఇంగ్లీష్లో స్పెర్మ్ అంటారు. సీమన్ అనాలిసిస్, వీర్యం, వీర్యంలో ఉన్నటువంటి ఆ కణాలను విత్తనం అంటారు. మగవారి వీర్యంలో ఉన్నటువంటి ఆ కణాలను విత్తనం అంటే సీడ్ అన్నమాట. స్త్రీ పొలంలో విత్తపడేటువంటి విత్తనంలాగా అది మొలకెత్తి సంతానంగా మరి శిశువుగా బయటకు రావడం, ఈ అభిప్రాయంతో పూర్వ ప్రాచీన కాలంలో ఆ మాట వాడారు. కాబట్టి అబ్రహాము సంతానముగా, ఇంకా సంతానాలు, జాతులు, ఈ గోత్రాలు కాకుండా సంతానముగా అబ్రహాము కడుపు నుండి యేసుక్రీస్తు ప్రభు వారు అవతరించాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క సంతానముగా, ఆత్మీయ సంతానంగా ఇప్పుడు మనం నూతన ఇశ్రాయేలుగా ఉండాలి. దేవుడు ఒక్కడే కాబట్టి మనం ఆ రకంగా ఆత్మీయమైనటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి వారంగా మరి కలిసిమెలిసి ఉండాలి అని పౌలు భక్తుడు తెలియజేస్తాడు. కాబట్టి ముఖ్యంగా మనం ఈ పాఠాల నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము ప్రతి మనిషిని కూడా మనవాడు అనేటువంటి భావన మనలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనం మనవాడికి మంచి చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. అలా కాకుండా కులతత్వము, ప్రాంతీయతత్వము, జాతి ఈ తత్వము ఇలాంటివన్నీ పెట్టుకుంటే చాలామందికి మనం దూరం అవుతూ ఉంటాం, చాలామంది మరి మనవాడు కాకుండా పోతూ ఉంటారు. కానీ నేను మనవాడుగా ప్రతి ఒక్కడికి ఉండాలి. వీడు మనవాడే, ఈ సమరయుడు నా పొరుగువాడు అని వాడు బాగుపడ్డవాడు మరి కృతజ్ఞత భావంతో ఉంటాడు. నాకు ప్రాణదానం చేసినటువంటి వాడు. దేవుడు వాగ్దానం చేస్తాడు, క్రీస్తు ప్రభువారు ప్రాణ ప్రాణదానం చేస్తాడు అన్నట్లుగా ఇక్కడ దానాలు మనకు రకరకాలుగా ఉంటాయి. వస్త్రదానము, అన్నదానము, గోదానము, శ్రమదానము, విద్యాదానము. కొన్ని దానాలు ఏంటంటే మనం ఎంత దానం చేసినా తరిగిపోదు. విద్యాదానం ఉందంటే అది ఎంత ఇచ్చిన కొలది అది అలాగే మన దగ్గరే ఆ విద్య ఉంటుంది. అదేవిధంగా సమరయుడు చావు బ్రతుకులో ఉన్నటువంటి వాడికి ప్రాణదానం చేసాడు, అంటే వాడి ప్రాణాలు నిలబెట్టాడు. అలాగా మనం కూడా మరి కొన్ని పరిస్థితుల్లో ఇతరులను ఆదుకోవడానికి, ఉపయోగకరంగా ఉండటానికి, సమాజానికి ఉపయోగకరంగా ఉండటానికి శ్రమదానం చేయాలి. మరి ఒకానొకప్పుడు మా నాన్నగారు నేను ఆలయ నిర్మాణం చేసినప్పుడు మరి చేతిలో డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా శ్రమజీవులుగా ఉన్నటువంటి వారు, మురికి వాళ్ళలో ఉన్నటువంటి వారే సంఘ సభ్యులుగా ఉండేటువంటి ఆ దినాలలో వాళ్ళే ముందుకొచ్చి శ్రమదానం చేసి ఆలయ నిర్మాణంలో కొంతవరకు సహకరించేవారు. కాబట్టి దానం అనేటువంటిది చాలా అవసరం. అందులోనూ ముఖ్యంగా ప్రాణదానం అనేటువంటిది అవసరం. ఇక్కడ ప్రాణభిక్ష చేసి పెట్టినటువంటి వాడుగా, ప్రాణదానం చేసినటువంటి వాడుగా సమరయుడు మరి కొనియాడబడుతూ ఉన్నాడు. ఆ సమరయుడు నాకు పొరుగువాడు, నేనెవడు, నాకెవడు పొరుగువాడు కాదు, నేనెవడికి పొరుగువాడిని. కాబట్టి లోకరీతిగా వెలివేయబడినటువంటి కులానికి, వెలువ దళితులకు సంబంధించినటువంటి వాడు, నీచమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి వాడు, ఈ రకమైనటువంటి ముద్ర ఉన్నప్పటికీ వాడే నా పొరుగువాడు అని మరి ఆ రకంగా మంచితనాన్ని కనపరిచేటువంటి సమరయుడి నుండి మనం పాఠం నేర్చుకోవాలి. మరి ఇతరులను ఆదరించేటువంటి వారముగా ఉండాలి. అంతేకాని ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రంలో దేవుణ్ణి ప్రేమించాలని ఉంది, తర్వాత పొరుగువాడిని ప్రేమించాలని ఉంది కనుక అవన్నీ చేసేస్తున్నాను అన్నట్లుగా మనం అనుకుంటాం. కానీ ధర్మశాస్త్రం అనేటువంటిది తాత్కాలికమైనటువంటిది, అది బాల శిక్షకుడు లాగా ఉంటుంది. అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి సివిల్స్లో వెళ్ళేటప్పుడు ఫస్ట్ ప్రిలిమ్స్ రాస్తారు, ఆ తర్వాత మెయిన్స్కి వెళ్తారు.
ప్రిలిమ్స్లో క్వాలిఫై. అలాగా ధర్మశాస్త్రం అనేటువంటిది ప్రిలిమ్స్ మాత్రమే. ఆ ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే నువ్వు పాపివి, నువ్వు పాపివి, నీకు చేత కాదు, నువ్వు నీతిగా ఉండలేవు అనేది మనల్ని వేలెత్తి చూపించేదిగానే ఉంటుంది. అందుకే క్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని తనలో నెరవేర్చగలిగాడు. కొట్టివేయడానికి రాలేదు కానీ నెరవేర్చడానికి వచ్చాడు. మనకు చేతకానిటువంటిది, మానవ జాతికి చేతకానిటువంటిది తనలో చేసి చూపించాడు. మీరు తిన్నగా ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కు వచ్చేసారు అన్నట్లుగా మనకు ఒక ఛాన్స్ ఇచ్చాడు. దాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఇది కేవలం ఉదాహరణ కొరకు మాత్రం చెప్తున్నాను, ఆత్మీయమైనటువంటి అవగాహన కోసం. కనుక మనకు ఇవ్వబడినటువంటి మరి ఆధిక్యతను మనం నిలబెట్టుకోవాలి. దానికి తగినట్లుగా మరి క్రీస్తుకు ప్రియమైనటువంటి వారుగా జీవించాలని క్లుప్తంగా ఈ రెండు వాక్యాలను ఆధారంగా చేసి మీకు వివరిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.